హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi patas vlog. ఇప్పుడు టైము ఈవినింగ్ 3 అయిందండి. నర్సీపట్నం అయితే వచ్చాను. ఈవినింగ్ అయినా సరే ఎండ చాలా ఎక్కువగా ఉందండి. నేను ఇప్పుడు ఒక స్పెషల్ పర్సన్ని కలవడానికి వచ్చాను. ఎవరనేది వీడియో చూస్తూ ఉండండి, అర్థమవుతుంది. అలాగే మీరు తమ్నైల్ చూసే వీడియో ఓపెన్ చేసి ఉంటారు, ఆల్రెడీ మీకు అర్థమైపోయే ఉంటుంది. సో తనకి ప్రజెంట్ చేయడం కోసం రోజ్ ప్లాంట్ అయితే తీసుకున్నాను. ఇక్కడైతే plants కాస్ట్ చాలా ఎక్కువగా ఉందండి. అలాగే మేము కాంప్లెక్స్లో ఆటో దిగి బొడ్డుపల్లి వరకు నడుచుకుంటూ వచ్చామన్నమాట. దానివల్ల చాలా ఎక్కువ దాహం వేసింది, ఎండ కూడా ఎక్కువగా ఉంది కదా, ఇంకా అందుకోసమనే coconut వాటర్ తీసుకొని ఇక్కడైతే తాగుతున్నాము. అలాగే కొంచెం sweets కూడా తీసుకున్నాను. మనం ఎవరినైనా కలవడానికి వెళ్ళినప్పుడు sweets కానీ ఫ్రూట్స్ కానీ తీసుకొని వెళ్తాం కదా, సో ఇంకా sweets తీసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా నేను వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే వెళ్ళిపోయాము. తనని వెళ్ళి మాట్లాడి తనతో టైము బాగా స్పెండ్ చేసిన తర్వాత లాస్ట్లో వచ్చేసేటప్పుడు నా ఛానల్లో ఒక మెమరబుల్గా ఉంటుంది అని చెప్పి చిన్న వీడియో అయితే తీశాను. అదే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నా.
నువ్వే మాట్లాడా పాప.
నాకంటే కొత్త కదా.
గీతు గీతు అంట. గీతు వీడియోలో కనిపిస్తుంది.
గీతు, హాయ్ గీతు.
హాయ్ చెప్పు గీతమ్మా. గీతు కోసం వచ్చారంట ఫ్రెండ్స్.
అస్సలు
హైదరాబాద్ నుంచి వచ్చారు.
నిన్ను చూడటానికి.
ఇలా మాట్లాడకపోతే ఎలా గీతు?
నువ్వేమొచ్చి హాయ్ చెప్పవు, బాయ్ చెప్పవు.
అంటే నా సబ్స్క్రైబర్స్ అందరూ ఇక్కడే ఉంటారని, నేను హైదరాబాద్ నుంచి వచ్చానంటే కొడస్తారు. ఇక్కడ పక్కనే ధర్మసాగరం నుంచి వచ్చి హైదరాబాద్ అంటే
అంటే మీరు ఉండేది అక్కడే అన్నారు కదా.
ఉండేది అక్కడే, కానీ ధరణి కోసం అయితే రాలేదు కదా.
మరి గీతు కోసం అంటారు. లోపల పెట్టు,
హాయ్ అండి, ఇప్పుడే ధరణి గారిని అయితే కలిశాను. ఫస్ట్ అయితే అన్ని గారిని కలిశాను, తర్వాత ధరణి దగ్గరికి వచ్చాను అనమాట. అసలు ధరణిని చూసాక నాకు అంత ఎగ్జైట్మెంట్ ఏం లేదు, కానీ అన్ని దగ్గరికి వెళ్ళి అన్నీని చూసిన వెంటనే మాత్రం చాలా హ్యాపీ అనిపించింది నాకు.
వెళ్ళు పెట్టి లోపల పెట్టు.
ఎందుకంటే 3 years నుంచి ఫాలో అవుతున్నాను యూట్యూబ్, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా.
మీ అందరి కోసమే మేము ట్రాన్స్ఫర్ అవుతుంది.
నిజంగా కాకినాడలో ఉన్నప్పుడు కలవాలి అసలు, కానీ ఛానల్ కోసం వెళ్తున్నారు అందరూ అని చెప్పి నేను కూడా అలానే అనుకుంటారని వెళ్ళలేదు. నర్సీపట్నం వచ్చాక కూడా కలుద్దాం అనుకున్నా, కానీ ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత కలుద్దామని చెప్పి ఆగిపోయాను అనమాట. సో బ్యాంక్లో అన్నీ చూసిన వెంటనే అసలు చెప్పలేని ఆనందం అనమాట. ఎవరో అంటే మనకు కావాల్సిన వాళ్ళని కలిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో నాకు అదే తెలియని ఆనందం ఏదో అనిపించింది. కానీ ఇంకా అక్కడ అన్నీ చూసి మాట్లాడి ధరణి దగ్గరికి వచ్చేసరికి అంతేం అనిపించలేదు. అంటే
ఆల్రెడీ మరి నాలో సగం బెటర్ హాఫ్ ని చూస్తారు కదా, ఆటోమేటిక్గా ఎక్సైట్మెంట్.
అంటే ఇంకా మనం ఎప్పుడూ తెలిసిన చుట్టాల ఇంటికి వెళ్తే ఎలా ఉంటుందో నేను అలా క్యాజువల్గా వచ్చాను ఇక్కడికి కూడా. ఇంకా అన్నీతో మాట్లాడాక
చాలాసేపు కూర్చొని మాట్లాడారు కూడాను, చాలా హ్యాపీ అనిపించింది మాకు కూడా. చీమలు వచ్చాయంట, అమ్మో కట్ చేసినాయా.
అమ్మో చీమలు వచ్చాయా? ఇక మెయిన్ అయితే గీతు పాప కోసం వచ్చాను. నాకు ఆడపిల్లలు అంటే చాలా ఇష్టమని నేను మీకు చాలా సార్లు చెప్పాను కదా. సో మెయిన్ అయితే గీతు పాప కోసం వచ్చాను. కానీ వచ్చినందుకు చాలా బాగా టైం స్పెండ్ చేసింది మాతో, అయితే చాలా బాగా ఆడుకుంది. హాయ్ చెప్పవా?
మాట్లాడదా, వీడియోలో మాట్లాడు.
హాయ్ చెప్పు నాని.
హాయ్ చెప్పవా గీతు? హాయ్ చెప్పు గీతు. అమ్మో
అటు అటు అక్కడ క్యామ్లో.
అరే
లైక్, సబ్స్క్రైబ్, షేర్.
అమ్మ ఎలా చెప్తావు? లైక్, సబ్స్క్రైబ్, షేర్ అని చెప్పేసి కామెంట్ చేయండి అని ఎలా అంటావు?
సరిగ్గా చెప్పమ్మా.
ఫస్ట్ అయితే నేను బ్యాంకుకి వెళ్ళి అన్నయ్యని కలిశాను. అక్కడికి వెళ్ళి అంటే ఆ బ్యాంకులో ఉంటారా లేదా, ఇంకొక బ్రాంచ్ ఏమో అని చెప్పి అనుకుంటూ వెళ్ళాను. కానీ వెళ్ళిన వెంటనే అక్కడ అన్నయ్యని చూసి చాలా ఆనందం అనిపించింది. ఏదో తెలియని ఆనందం అనమాట. ఎందుకంటే 3 ఇయర్స్ నుంచి చూస్తున్నాము కదా వీడియోస్లోని. సో రియల్గా ఒక్కసారిగా చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఎలా చేయాలి ఏంటి అని చూసేటప్పుడు వీడియోస్ చూస్తాం కదా కొన్ని. సో అలా చూసేటప్పుడు నేను ధరణి గారి వీడియోసే ఫస్ట్ చూశాను. ఎందుకంటే నేను వ్లాగ్సే చేయాలనుకున్నాను. సో vlogs ఛానల్సే కదా ఎలా చేస్తున్నారు ఏంటి అని చూస్తాము. అప్పుడు నేను ధరణి గారి ఛానల్సే చూశాను అనమాట. ఆ వీడియోస్ అన్నీ చూసి ఓకే ఇలా చేద్దాము అనుకున్న టైంలో ఆ కామెంట్స్ చూసి చాలా భయపడిపోయాను నేనైతే. ఎంత దారుణంగా ఇప్పటికీ పెడతారు నెగిటివ్ కామెంట్స్. సో అవి చూసి నేను అమ్మో వీడియోస్ చేస్తే ఇలా ఉంటుందా అని చెప్పి చాలా భయపడ్డాను. తర్వాత నేను అలా వీడియోస్ చూస్తూ ఉండగా తనవి అన్నయ్య ఆ నెగిటివ్ కామెంట్స్కి రిప్లై ఇస్తూ మనకి ఎలా ఉండాలి ఏంటి, ఆ నెగిటివిటీని కూడా మనం పాజిటివ్గా మార్చుకొని ఎలా సక్సెస్ అవ్వాలి అని అన్నయ్య చెప్తూ ఉంటారు కదా వీడియోస్లోనే అప్పుడప్పుడు ధరణి గారి వీడియోస్లో కనిపిస్తూ. సో అవి చూసిన తర్వాత నేను చాలా మోటివేట్ అయ్యేదాన్ని అనమాట. నాకైతే నెగిటివ్ కామెంట్స్ ఏమీ రావు ప్రెజెంట్ అయితే, ఇప్పటి వరకు రాలేదు. ఎందుకంటే నాకు అంత ఎక్కువ వ్యూస్ కూడా రావు, అంత ఎక్కువ సబ్స్క్రైబర్స్ లేరు. ప్లస్ నేను అంత కంటిన్యూస్గా వీడియోస్ కూడా ఏం పెడుతూ ఉండను కాబట్టి నాకు నెగిటివ్ కామెంట్స్ అయితే ఇప్పటి వరకు ఏమీ లేవు. కానీ స్టార్ట్ చేసేటప్పుడు ఒక భయం అంటూ ఉంటుంది కదా. సో అలా నేను భయపడినప్పుడు అన్నయ్య చెప్పిన ఆ మాటల్ని మైండ్లో పెట్టుకొని ఓకే ఒకవేళ నెగిటివ్ కామెంట్స్ వచ్చినా మనం దాన్ని పాజిటివ్గా మార్చుకొని ఎలా సక్సెస్ అవ్వాలి అనేది ఒక్కటే మైండ్లో పెట్టుకునేదాన్ని. సో నాకు ఇన్స్పిరేషన్ అనమాట ఫుల్గా అన్నయ్య అయితే. సో నేను అక్కడికి వెళ్ళి కూడా అదే చెప్పాను, అన్నయ్య వచ్చేంత వరకు నేను ఇంకా ధరణితోని గీతుతోని మాట్లాడుతూ ఉన్నాను. గీతుతో అయితే చాలా ఎక్కువ టైం స్పెండ్ చేశాను. తను ఫస్ట్ ఒక 10 మినిట్స్ నాతో మాట్లాడలేదు. అంటే పిల్లలు ఎవరైనా అలానే ఉంటారు కదా, కొత్త వాళ్ళు వచ్చిన వెంటనే వెళ్ళి మాట్లాడారు కదా. సో ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ వరకు హాయ్ బాయ్ వరకే మాట్లాడింది. తర్వాత చాలా బాగా క్లోజ్ అయిపోయింది. అంటే ఎవరో తెలిసిన వాళ్ళతో మాట్లాడితే ఎలా మాట్లాడతారో అలా క్లోజ్ అయిపోయి చాలా బాగా ఆడిందనమాట. సో ఇంకా ఈవినింగ్ 5:30 వరకు ఉన్నాను నేనైతే. ఇంకా అన్నయ్య వచ్చిన తర్వాత అన్నయ్యతో కూడా మాట్లాడి అప్పుడైతే ఇంకా మేము వచ్చాము. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పటి నుంచో కలవాలనుకున్నాను, కానీ నా ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాతే వెళ్ళి కలుద్దాం అనుకున్నాను. నేనైతే అసలు వీడియో తీయొద్దు అనుకున్నా, కానీ నా ఛానల్లో నాకు ఒక మెమరబుల్గా ఉంటుంది కదా అని చెప్పి వీడియో అయితే తీసి షేర్ చేస్తున్నాను మీతోని. సో ధరణి గారు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకొని చాలా ఓపిక్గా ఒక 2 అవర్స్ వరకు మాతో అలా కూర్చొని చిన్న పాపను చూసుకుంటూ మాతో టైం స్పెండ్ చేశారు. ఇంకా వీడియోస్ ఎలా పెట్టాలి, ఎలా తీయాలి, ఏంటి అనేది చెప్పారు. అన్నయ్య కూడా కొంచెం సజెషన్స్ అయితే ఇచ్చారు. సో అవి ఫాలో అవుతూ నా ఛానల్ నేను గ్రోత్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఫైనల్గా ధరణి గారిని అన్నయ్యని కలవడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఇంకా అక్కడి నుంచి వచ్చేస్తూ ఫస్ట్ అయితే పానీపూరి తిన్నాము. తర్వాత అక్కడి నుంచి వచ్చి మంగిలాల్లో పిల్లలకి sweets అలాగే స్నాక్స్ తీసుకున్నాము. తర్వాత మళ్ళీ వచ్చేస్తూ బైపిరెడ్డిపాలెం బ్రిడ్జ్ దగ్గర ఫ్రైడ్ రైస్ అయితే తిన్నామన్నమాట.
With onions, with chicken.
ఒకటి పార్సల్ అనమాట. 3 ముందున పెట్టుకున్నాను, కానీ 3 నాకు కాదు, పార్సల్ ఇంటికి ఒకటి మా అక్క వాళ్ళ అమ్మాయికి, ఒకటి నాకు అనమాట. ఇంకా ఇప్పుడైతే టైము 7 అవుతుందండి. ఇంకా నెమ్మదిగా ఇంటికి బయలుదేరి అయితే వచ్చాము. ఫైనల్లీ ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ధరణి గారి ఫ్యాన్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే ఒక కామెంట్ చేయండి. ఎందుకు అడుగుతున్నాను అంటే నైట్ ధరణి గారితో ఉన్న ఒక ఫోటో నేను వాట్సాప్ స్టేటస్ పెడితే నా కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళే చాలామంది రిప్లై ఇచ్చారు, ధరణి వీడియోస్ మేము కూడా చూస్తాము, మేము ఫాలో అవుతాము అని చెప్పి. సో ఈ వీడియో కూడా ఎవరైనా చూస్తూ ఉంటే కామెంట్ చేయండి.